సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఋషిపీఠం మాసపత్రికలో ఋషివాక్యం శీర్షికన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి వ్యాసం కార్తీక వైభవం. రేపటి నుండి అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభం. హిందువులందరికీ కూడా కార్తీకం అనగానే ఒక ప్రత్యేకమైన భావం ఉంటుంది. ఈ పవిత్రమైన మాసంలో ఒక పవిత్ర భావం మనస్సు నిండా అలుముకుంటుంది. ప్రతివారు కూడా దేవాలయాలకు వెళ్ళడం, అక్కడ దీపజ్యోతులతో అటు విష్ణువుని ఇటు శివుని ఆరాధించడం, అదేవిధంగా ఆకాశ తోరణాలు, ఆకాశ దీపాలు మొదలైనవి ఏర్పాటు చేయడం, బ్రాహ్మీ ముహూర్తంలో కార్తీక స్నానాలు చేయడం, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. కార్తీక మాసం యొక్క వైభవం చెప్తూ కార్తీక పురాణం అని విశేషంగా చెప్పారు. అయితే వ్యాస భగవానుడు ఒక్క కార్తీక మాసానికే కాకుండా 12 మాసాలకు కూడా పురాణములు రచించారు. ప్రతిరోజు పవిత్రంగా భావించే సంస్కృతి పేరే హిందూ మతం అని చెప్పుకోవాలి. ప్రతిరోజు ఒక పవిత్రత, ఒక విశేషం. ఒకే విధంగా అన్ని రోజులు ఉండకుండా ప్రతిరోజుకి ఒక ప్రత్యేకతను చెప్తూ ఉంటుంది హైందవ సంస్కృతి. ప్రతి మాసానికి ఒక ప్రాధాన్యం ఉన్నది. ఎందుకంటే కాలస్వరూపుడు భగవంతుడు కనుక కాలంలో జరిగే ప్రతి మార్పు భగవత్ స్వరూపంగా భావిస్తూ ఆ మార్పు మనకి మంచి కలిగించాలి అని చెప్పడమే ఈ మాస మహాత్మ్యాలు చెప్పడంలో ఉన్న ఆంతర్యం. అందులో ఆషాఢం, కార్తీకము, మాఘము, వైశాఖము ఆ కా మా వై అని ప్రసిద్ధిగా ఉంటుంది. ఈ 4 మాసాలకు ప్రత్యేకించి కొన్ని ముఖ్యమైన కృత్యాలు తెలియజేశారు. అందులో కార్తీకం దీప ప్రాధాన్యం అన్నారు. దీప ప్రాధాన్యం అన్నారు అంటే మిగిలిన వాటికి లేదు అని కాదు. కార్తీక మాసానికి ఉన్న విశేషాలలో కార్తీకం దీక్షామాసం అని తెలుసుకోవాలి. కార్తీకంలో ఏదైనా ఒక మంత్రదీక్ష తీసుకుని దానిని నియమబద్ధంగా ఈ నెల రోజులు కూడా సాధన చేయవచ్చు. లేదా ఉన్న మంత్రాలలో దేనికైనా ప్రత్యేకించి ఈ రోజు నుంచి ఎక్కువ సంఖ్యలో చేసుకుంటూ ఒక ఆహార దీక్షయో లేదా ఒక నియమమో పాటిస్తూ అనుష్ఠానం చేసినట్లయితే కార్తీకం ఆధ్యాత్మిక సాధనలకు, మంత్ర సాధనలకు ప్రాధాన్యం ఇస్తుంది. అదేవిధంగా కార్తీకంలో మరొక విశేషం వ్యక్తిగతమైన సాధన కాకుండా సమూహగతమైన ఒక సాంఘికమైన ప్రయోజనం కూడా కనబడుతూ ఉంటుంది.
అది మొత్తం అందరూ సంఘాలుగా తయారై ఆలయాలలో దీపాలు వెలిగించుకోవడం, కార్తీక స్నానాలు చేయడం, కార్తీక వనభోజనాలు చేయడం కనబడుతూ ఉంటుంది. అంటే ఆధ్యాత్మికతతో ముడిపడినటువంటి ఒక సాంఘికమైన పర్వముల క్రింద కార్తీక మాసాన్ని భావన చేయవచ్చు. అదేవిధంగా కార్తీక మాసం కృత్తికా నక్షత్రంతో కూడిన పూర్ణిమ వచ్చే మాసం గనుక దీనికి కార్తీకం అని వ్యవహారం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం, యజ్ఞ నక్షత్రం. యజ్ఞములన్నీ కృత్తికా నక్షత్రంతో ప్రారంభించి భరణీ నక్షత్రంతో పూర్తయ్యే విధంగా ఉంటాయి. అందుకే దీనిని నక్షత్రియేష్టి అని ప్రత్యేకంగా చేస్తారు. కృత్తిక ఒక విధంగా ఆది నక్షత్రం అని భావించాలి. ఎందుకంటే అగ్ని తారక అయిన కృత్తిక యందు విశేషించి యజ్ఞములు ప్రధానంగా చెప్పబడుతున్నాయి కనుక నక్షత్రములు యజ్ఞపరంగా లెక్కించేటప్పుడు కృత్తిక ప్రథమ నక్షత్రం అవుతుంది. అందుకే ఈ మాసం అంతా యజ్ఞమాసం క్రింద మనం భావించాలి. యజ్ఞంలో అగ్నికి చాలా ప్రాధాన్యం ఉన్నది. కృత్తికా నక్షత్రం అగ్ని ప్రధానమైన నక్షత్రం కనుక, ఆ అగ్ని జ్యోతి స్వరూపుడు కనుక జ్యోతి స్వరూపమైన దీపాలను వెలిగించడం ఈ మాసం అంతా మనకు కనబడుతూ ఉంటుంది. జ్యోతి స్వరూపాలకు ప్రతీకగానే దీపాలు అలంకరించడం అనేది ప్రధానమైన కృత్యం. అందున కార్తీక మాస మొదటి దివసంలో తప్పకుండా దీపాలను దీపావళి వలెనే ఇంటి ప్రాంగణంలో, గుమ్మం వద్ద, అదేవిధంగా పవిత్రమైన ఆలయ ప్రాంగణాలలో వెలిగించాలి అని నియమం చెప్తూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా వివరించబడుతున్నది. బలి పూజ అనేది కూడా ఈరోజు చాలా ప్రాధాన్యం కలిగి ఉన్నది. బలిచక్రవర్తి ఈరోజు పృథ్వీ యందు సంచరిస్తాడని ఒకానొక విషయం సంప్రదాయంలో ఉంది. అంతేకాదు, బలిచక్రవర్తిని స్మరిస్తే చాలు నారాయణుని అనుగ్రహం లభిస్తుంది. బలిచక్రవర్తి భాగవతోత్తములలో ఒకడు. ఆయన గొప్పతనం ఏమిటి అంటే, తాను యజ్ఞములతో తపస్సులతో సంపాదించుకున్న సమస్త లోకాలను కూడా వచ్చినవాడు నారాయణుడు మొత్తం తీసుకుంటాడు అని తెలిసినప్పటికీ దానం ఇచ్చాడు. అంత త్యాగం ఇంకెక్కడా కనబడదు. అందుకే బలిచక్రవర్తి నుంచి వామనుడు దానం పుచ్చుకున్న వెంటనే ఇంద్రాది దేవతలు కూడా కుసుమ వృష్టి కురిపించారు. శత్రువులైన దేవతల చేత కూడా పూలవాన కురిపించుకున్న మహానుభావుడు బలిచక్రవర్తి. ఎందువల్ల అంటే త్యాగం వల్ల అని తెలుసుకోవాలి. త్యాగం చేసిన వాడి చరిత్ర లోకం స్మరించుకుంటుందే తప్ప దాచుకున్న వాడి గురించి ఎవరూ స్మరించుకోరు. అటువంటి త్యాగానికి గొప్ప ప్రతీకగా బలిచక్రవర్తి కనబడుతున్నాడు.
మమ అనబడే లోకములన్నీ సమర్పించుకున్నాడు. అహం అనబడే తన యొక్క వ్యక్తిత్వాన్ని కూడా నారాయణునికి అర్పణ చేశాడు. దానితో నారాయణుడు సంతోషించి విశ్వనియమం కాలనియమాన్ని అనుసరించి ఇంద్రుడు లోకాన్ని ఏలాలి కనుక నీ నుంచి అతని రాజ్యం తీసుకుని అతనికి ఇస్తున్నాను. తర్వాత రానున్న సావర్ణి మన్వంతరంలో నువ్వు ఇంద్రుడివి అవుతావు అని బలిచక్రవర్తికి తెలియజేశాడు. అంతేకాదు, అంతవరకు రసాతలంలో నీ వారితో కలిసి నువ్వు క్షేమంగా ఉంటావు. నీకు నేను నా పరివారం కాపలాగా ఉంటాం అని చెప్పాడు. దీనిని బట్టి నారాయణుడు ఒక విధంగా బలిచక్రవర్తిని అనుగ్రహించాడు. తానే బలిచక్రవర్తికి కట్టుబడి కాపలాగా ఉన్నాడు అంటే విష్ణువును తనకు రక్షకుడుగా పొందినటువంటి బలిచక్రవర్తి కంటే భాగవతోత్తముడు ఎవరు ఉంటారు? అందుకే బలిచక్రవర్తి ఆరాధన ఈ రోజున విశేషంగా చెప్తారు. అనేక రకాలైన ముఖ్యమైన అంశములు కార్తీక మాసంలో ముడిపడి ఉన్నాయి. అందున ప్రథమ దివసంతో మరింత ప్రాధాన్యం ఉన్నది. అది గోవర్ధన పూజ అని గోవర్ధన పర్వతాన్ని పూజించడం కూడా కనబడుతుంది. కృష్ణ ప్రధానమైన మాసం కనుక గోపూజతో కార్తీక మాసం ప్రారంభించాలి. గోవులను పూజించడం, గోవర్ధనగిరిని పూజించడం, గోవర్ధనగిరికి ప్రత్యామ్నాయంగా ఆవు పేడను చిన్న పర్వతాకారంగా భావన చేసి దానికి పసుపు కుంకుమలతో పువ్వులతో పూజించడం కనబడుతూ ఉంటుంది. అటువంటి పవిత్రమైన ఈ పర్వదినాన ఆ గోవర్ధనగిరి స్వరూపమైన విష్ణు తేజస్సుకు నమస్కరిస్తూ స్వస్తి.